ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే పేషెంట్లను ప్రైవేట్ ఆసుపత్రికి రిఫర్ చేస్తున్న సంఘటనలు గత కొంతకాలంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని మెడికల్ కళాశాలలో చోటు చేసుకుంటున్నాయని రాష్ట్ర దంత వైద్యుల సంఘం సభ్యులు ఆరోపించారు. ఈ సందర్భంగా సిద్దిపేట మెడికల్ కళాశాలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలంగాణ రాష్ట్ర దంత వైద్యుల సంఘం అధ్యక్షుడు స్వామి మాట్లాడారు. మెడికల్ కళాశాలలో పనిచేస్తున్న ఇద్దరు దంత వైద్యులు ఆసుపత్రికి సరిగ్గా రాకుండా రిజిస్టర్లలో మాత్రం సంతకాలు చేస్తున్నారని ఆరోపించారు. అదేవిధంగా ఆసుపత్రికి వచ్చే పేద పేషెంట్లను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నట్టు తెలిపారు. వైద్యులు సౌకర్యాలు లేవని చెప్పి పేషెంట్లను ఇబ్బందులకు గురి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు చెప్పారు.
నేను డాక్టర్ డిఎన్ స్వామి, దంత వైద్యుని. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర దంత వైద్యుల సంఘం ప్రెసిడెంట్ నేను. అయితే ఇక్కడ మన సిద్దిపేట మెడికల్ కాలేజ్లో జరుగుతున్న సంఘటనలను చూసి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న సంఘటనలు ఏంటంటే, మొదటిది ఏంటంటే ఇక్కడ ఉన్న దంత వైద్యుల్లో ఇద్దరు ఉన్నారు. ఇక్కడ ఒకరు కాంట్రాక్ట్ బేసిస్లో డాక్టర్ సుధీర్ అని ఉంటాడు, తర్వాత రెగ్యులర్ బేసిస్లో డాక్టర్ వనిత అని ఉంటుంది. అయితే వీళ్ళిద్దరు కూడా అంటే పేషెంట్లను ఇబ్బందులకు గురి చేయడము, ఎట్లా అంటే రెగ్యులర్గా రాకుండా సంతకాలు పెట్టేసి సన్ రిజిస్టర్లో సంతకాలు పెట్టేసుకోవడం, ఒకేసారి వచ్చి పేషెంట్స్ తిరిగి తిరిగి వేసారి విసిగిపోయి వెళ్ళడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ట్రీట్మెంట్ కూడా ఏవి అందుబాటులో లేవు. యాక్చువల్గా మెటీరియల్స్ లేకనా మరి ఏదో ఆ పరిస్థితి ఏంటో కానీ చిన్న చిన్నవి అంటే ఎక్స్ట్రాక్షన్స్ అట్లాంటి ఫిల్లింగ్స్ కానీ చేయొచ్చు వాళ్ళు గవర్నమెంట్ ప్రభుత్వ వైద్యులుగా. అవి కూడా చేయకుండా పేషెంట్స్ని ఇబ్బందులకు గురి చేయడము, పేద ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే దంత వైద్యం కోసము వాళ్ళు ఇంత దూరం రావడము, ఇక్కడికి వచ్చాక ఎవరు డాక్టర్ లేడని చెప్పడము, ఆ సంఘటనలు జరుగుతున్నాయి. అంతేకాకుండా రియంబర్స్మెంట్ ఉన్న ఉద్యోగులకు మాత్రం చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. వాళ్ళకి ఏంటంటే రియంబర్స్మెంట్ తీసుకోవాలంటే ఒక ఓపీ స్లిప్ తీసుకోవాలి ఇక్కడికి వచ్చి ప్రభుత్వ కళాశాలలో. ఓపీ స్లిప్ తీసుకోవాలంటే వాళ్ళు లీవ్ పెట్టి ఇక్కడికి వచ్చి రావడం జరుగుతుంది. ఆ లీవ్ పెట్టి వచ్చేసరికి ఇక్కడ డాక్టర్ ఉండకపోవడం వల్ల మళ్ళీ వాళ్ళు తిరిగి వెళ్ళడం, మళ్ళీ లీవ్ పెట్టుకోవడం, అట్లా వాళ్ళని చాలాసార్లు తిప్పుతున్నారు. దానివల్ల వాళ్ళు వేదనకు గురవుతున్నారు. ఆవేదన చెంది మాకు చెప్పడం వల్ల మేము ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది. వాళ్ళు అంతేకాకుండా వాళ్ళ మధ్యలో ఉన్న మనస్పర్ధల కారణంగానో ఏదో కానీ పేషెంట్స్ని ఇబ్బందికి గురి చేస్తున్నారు.